నేనైతే ఇప్పుడు వచ్చేసి బజ్జీలు వేస్తున్నా. మళ్ళీ ఈ రోజు కూడా మా ఇంట్లో ఉగ్రాని బజ్జీలే. బజ్జీలు ఉగ్రాని చేసి, ఉగ్రాని అయిపోయింది, బజ్జీలు వేస్తున్నా ఇప్పుడు. దానిలకు చూడండి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మీరు ఏం చేస్తుండ్రు? నేనైతే చికెన్ బగారా అన్నం చేయాలి, ఇంకా చేయలేదు. ఈరోజు పని లేట్ అయిపోయింది. మీ ఇంట్లో పనులు అయిపోయినాయా? నావైతే ఏ పనులు కాలేదండి. చూడండి, అన్ని ఇట్లా వేసుకుంటా. సరే, అయితే బజ్జీలకి ఇట్లా అన్ని ఇట్లా వేసుకుంటా. బియ్యం పిండి వేసుకోవచ్చు, ఇంకోటి కార్న్ఫ్లోర్ ఒకటి వేసుకోవచ్చు, కానీ ఆ రెండు లేవు, ఖాళీ. ఇప్పుడు ఓమా, సోడా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి చేస్తున్నా. అంతే. మీరు ఎట్లా ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేయండి. నా వీడియో లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, నేనైతే ఇట్లా మిర్చిల లాగా వేయలేదు, బోండాల లాగా వేసిన. నాకు మిర్చీలు వేయాలంటే భయం, అవి చిట్లుతాయి. అందుకే ఎప్పుడైనా నేను ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కోసి ఇట్లా బోండాల లెక్కనే వేసుకుంటా, మిర్చి వేయను. నాకు మిర్చీలు అంటే చాలా భయం, కానీ తింటా. అలా తిప్పేసి. బజ్జీలు నాకు నూనెలో చేసేటి ఒకటి నాకు భయం, కానీ అన్నము కూరలు ఇట్లాంటివన్నీ చేయమంటే నేను మంచిగా చేస్తా. అంటే నా గురించి నేను గొప్ప చెప్పుకోవడం కాదు, బాగానే చేస్తా, పర్వాలేదు. చూడండి మా అమ్మ ఎట్లా అంటుందో నన్ను, మా బిడ్డ పర్వాలేదు పర్వాలేదని. మీ ఇంట్లో కూడా అట్లే అంటారా? హలో.
నేనైతే ఇక్కడ ఉప్పు వేసేస్తున్నా. ఉప్పు వేసినా లేదో నాకు గుర్తులేదు, కానీ ఉప్పు వేసేస్తున్నా. ఇక్కడైతే అన్నం కూర అయిపోతుంది. అన్నం కూర తర్వాత చూడండి. హాయ్. ఇక్కడైతే చికెన్ రెడీ చేసుకుంటున్నానండి. అసలు ఈరోజు మా ఇంట్లో గ్యాస్ అయిపోయి వంట పని ఎంత లేట్ అయిందంటే అసలు చాలా లేట్ అయిపోయింది. ఇక్కడైతే చికెన్ రెడీ చేసుకుంటున్నా. ఉల్లిగడ్డ, పచ్చి కరివేపాకు, కొత్తిమీర అన్నీ రెడీ చేసుకున్నాను, వేసేస్తున్నా. మా ఇంట్లో అయితే చికెన్ చేస్తున్నాం. మీ ఇంట్లో ఏం చేసిండ్రు ఈరోజు Sunday special చెప్పండి. అయితే చికెన్ చేసి నేనైతే అల్లం, ఇంట్లో అల్లం అయిపోయిందండి, అల్లం అయిపోయింది. పేస్ట్ దంచుకొని ఇంట్లో అప్పుడప్పుడు పేస్ట్ దంచి వేసిన అల్లం ఉంది. మొత్తానికైతే చికెన్ బగారా రైస్ రెడీ చేస్తున్నా చూడండి. ఇది
బుచ్చితలే.
రాజు.
వచ్చేస్తున్నా కదే కదనా ఓయే.
గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సందకనా ప్రాణం, నల్లని మబ్బును చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీ కబురందకనా లోకం, సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా నీకోసం వేచుందే నా ప్రాణం. ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైనా మాట్లాడే నా బుజ్జి తల్లి. నీరు లేని చేపల్లే తారలేని నింగల్లే జీవమేది నాలోనా నువ్వు మాటలాడందే, మళ్ళీ అళకొస్తానే కాళ్ళ ఏళ్ళ పడతానే లెంపలేసుకుంటానే ఇంక నిన్ను ఇడిపోనే, ఉప్పు నీటి ముప్పుని కూడా గొప్పగా దాటే కట్టున్నే, నీకంటి నీటికి మాత్రం కొట్టుకుపోతానే నీకోసం వేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం, ఓ మాటైనా మాట్లాడే నా బుజ్జి తల్లి. ఇన్ని నాళ్ళ మన దూరం తీయనైన ఓ విరహం చేదులాగా మారిందే అందిరాక నీ గారం. దేన్ని కానుకియ్యాలే, ఎంత బుజ్జగించాలే, పెట్టు నువ్వు తెంచేలా లంచమేంటి కావాలే. గాలివాన జాడే లేదే రవ్వంతైనా నా చుట్టూ, అయినా మునిగిపోతున్నానే దారే చూపెట్టు. నీకోసం వేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం, ఓ మాటైనా మాట్లాడే నా బుజ్జి తల్లి.
ఇక్కడైతే చికెన్ మొత్తం బాగా నీరంతా పైకి వచ్చే వరకు ఉడికించిన. ఉడికించేసి మొత్తం ఇక కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసి బాగా ఉడికించేసేయాలి. ఉడికించిన తర్వాత ఇక్కడ చూడండి ఎట్లా ఉడికిపోతుందో. అసలు నీళ్ళ పోయలేదు, ఆ చికెన్ నీళ్ళే ఇందులో, ఆ చికెన్వే సరిపోయినాయి నీళ్ళు, అసలు నీళ్ళే పోయలేదు నేను. చూడండి ఎట్లా ఉడికిందో. ఇట్లా వచ్చేసి ఇంకా కొద్దిసేపు ఉడకనివ్వాలి. కాస్త ఉడికిన తర్వాత.
ఓ మంచి వాసన వస్తుందండి. చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది మొత్తము. చూడండి ఎట్లా ఉడికిందో. అస్సలు నీళ్ళు వేయలేదు, మొత్తం ఈ చికెన్లవే నీళ్ళు మొత్తము, కొద్దిగా కూడా నీళ్ళు వేయలేదు నేను. ఇగో చూడండి, ఇగో ఇక్కడ వచ్చేసి కొత్తిమీర పుదీనా లాస్ట్ ఫైనల్ వచ్చేసింది. వేసేసిన ఇంకా కొత్తిమీర పుదీనా వేసిన. చాలా వాసన మంచిగా ఉంది చికెన్ అయితే, మంచి వాసన వస్తుంది. Bagara rice chicken ready. లాస్ట్కి ధనియాల పొడి వేసేస్తున్నా. నేనైతే ఈ ధనియాల పొడి ఇంట్లోనే తయారు చేసుకున్నాండి. నేనంటే నేను చేసుకోలే, మా అమ్మ చేసి పంపుతుంది. ఈ ధనియాల పొడి వేసేసిన నేను. అయిపోయింది చికెన్ మొత్తానికి ఫైనల్ వచ్చేసింది. చూడండి ఎట్లుందో, బాగుందా? ఫైనల్గా నా వంట అయితే అయిపోయిందండి. అబ్బా, ఈరోజు వంట మాత్రం పెద్ద యుద్ధం అయింది. ఎందుకంటే గ్యాస్ అయిపోయి మళ్ళీ గ్యాస్ తీసుకొచ్చి వేరే ఇంటి నుంచి తీసుకొచ్చి మళ్ళా పెట్టి, అబ్బో చాలా టైం అయిపోయింది. మొత్తానికైతే వంట అయ్యింది.
పందికూర అయింది.
చా?
అది అట్లా అనిపించింది చెప్తే
ఓకే ఓకే, తినకు. మా చామ అయితే ఈరోజు అన్నం తినట్లేదు. ఆమె ఈరోజు డైటింగ్, ఫుల్ డైటింగ్. Bagara rice. Hi friends, నేనైతే ఇప్పుడు అన్నం తింటున్నా. చూడండి, మీవి అన్నం లంచ్ అయిందా మధ్యాహ్నం? మేమైతే మధ్యాహ్నం వచ్చేసి అన్నం తింటున్నాం. బగారా రైస్ చికెన్, నేను మా అబ్బాయి తింటున్నాం. బాగుంది, సూపర్ ఉంది. నేనే చేసుకున్నా కదా, అందుకే నేనే బాగుంది అంటున్నా. ఇప్పుడు మా అబ్బాయి చెప్తాడు.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తినేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? ఎట్లుందో టేస్ట్ చెప్తా.
ప్లెయిన్ రైస్, క్యారెట్, బీర్నీస్, బఠానీ అవి ఏమి వేయకుండా ప్లెయిన్గా.
బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఓకేనా friends?
చాలా బాగుంది. మా ఆయన లేడు, మా ఆయన తినలేదు.
Okay friends, bye bye friends. ఈరోజుకి సబ్స్క్రైబ్ చేయండి.